కూడా నిశ్శబ్దంగా ఉండాలి. నిశ్శబ్దమే పరమాత్మ యొక్క భాష. ఆ భాషలో భాషాతీత భావాతీతమైనటువంటి స్వామిని మనం మానసిక మనోధ్యాన యోగంలో రస సన్నివేశంగా భావనలో స్వామిని ధ్యానించాలి. అక్షరం అక్షరార్థం అంతా కూడా పరమాత్మ వర్ణనే. శబ్దాన్ని విడిచిపెట్టి అర్థం ఎట్లా ఉండదో, అర్థాన్ని విడిచిపెట్టి శబ్దం ఎట్లా ఉండదో, ఆ విధమైన అన్యోన్య ప్రేమపూర్వక రాగరంజిత సుఖ వివాహ జీవితానికి రాముడే పరదైవము, రాముడే ఆదర్శం. లోకంలో ఎవరు పెళ్లి చేసుకున్నా సీతారాముల్లాగా చల్లగా ఉండండి అని ఆశీర్వదిస్తూ ఉంటారు. రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మము మూర్తీభవించితే రాముడిలాగానే ఉంటుంది. ధర్మం ఆచరించడం కోసం మాత్రమే రాముడు భూలోకంలో అవతరించాడు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయ ప్రమాణం కురుతే అని అన్నట్లుగా ప్రమాణ వాక్య నిబద్ధుడు రామచంద్రుడు. ఈ రాముడు ఎలాంటి వాడయ్యా? ప్రపన్నాజనమున హేతు భూతావతారుడు, ఇనకులాబ్ది రాకాసుధాకరుడు, మృడానీదవ కర్ముకాఖండ నోద్దండ శౌండ భుజాద్దండ భూసుధాకరుడు, కమల కలిత నిజకర మౌనీంద్రుడు, సంరక్షణైక వాక్య ప్రతిష్టా గరిష్ఠుడు, రాక్షసానీకటిమిర ఘన ప్రచండ భాస్కరుడు, కపిరాజ రాక్షసేంద్ర స్థాపనాచార్యుడు, సకల ధర్మ సంహిత రాజ్య ప్రతీపాలకుడు, సాకేత పురవర నిత్య నివాసుడు అయినటువంటి ఆ రాముడు ఎంతటి అందగాడమ్మా! ఈ రాముడు ఎంతటి అందగాడు! ఆ రాముడి యొక్క సౌందర్యాన్ని చూసి శత్రువైనటువంటి వాళ్ళందరూ కూడా రాముడి పాదాక్రాంతమైపోయారు. చూడండి, రాముడి యొక్క సౌందర్యాన్ని చూసి సరే ఒక మంచి అందమైన యాపిల్ పండుని చూడగానే అందరూ తినాలనుకుంటారు. కానీ ఆ యాపిల్ పండు ఎవరు నన్ను తినద్దు అని అనుకోదు. ఎవరికి ప్రాప్తం ఉంటో వారికి, వారొక్కరే దాన్ని ఆరగించుతారు. కాబట్టి ఎవరికి ప్రాప్తమో వారు. సీతాదేవికే రాముడు అనేటువంటి ఫలం ప్రాప్తం. అక్కడ అన్యాక్రాంతం అనేటువంటిది జరగకూడదు. కానీ ఒక ఆశలో బతికింది. పరోక్షం శూర్పణఖ అందరూ రాక్షసి అంటారు, కానీ రాక్షసి కాదు, రామ ఉపాసి. రాక్షసి కాదు, రామ ఉపాసి.
చూడండి, రాముణ్ణి పుంసాం మోహన రూపాయ పుణ్య శ్లోకాయ మంగళం, పురుషులకు కూడా మోహం కలిగించేటువంటి అందగాడు ఆ రాముడు. అలాంటి రాముణ్ణి చూసింది శూర్పణఖ. చూసింది. చూసిన తర్వాత ఒక చాపల్యం ఉంటుంది కదా, ఆకలైన వాడికి అన్నం తినాలనే ఆశ ఉంటుంది. అది పరాశ కాదు, దుఃఖం కూడా కాదు. కాకపోతే అర్థింపులో అర్థం ఉంటే పరమార్థం అవుతుంది, అర్థం లేకపోతే అనర్థమే అవుతుంది. అక్కడ అనర్థమే ప్రాప్తించింది. అయినప్పటికీ కూడా తన అనర్థాన్ని తాను అర్థవంతంగానే గ్రహించిన సైకాలజీ, ఫిలాసఫీ చదివినటువంటి ఉత్తమ మహిళ శూర్పణఖ. అలాంటి శూర్పణఖ రాముణ్ణి చూసింది. రాముడి దగ్గరకు వచ్చింది. అయ్యా, నీ మోహం చూస్తుంటే, నీ మోహం చూసినా, నిన్ను చూసి మోహం కలిగినా నీలో ఐక్యమైపోవాలనిపిస్తుంది అయ్యా అంది. అంతేగాని అక్కడ కామ వికారం లేదండి. అందరూ అనుకున్నట్టుగా కామ వికారం లేదు. నీలో ఐక్యమై ప్రతి జీవాత్మ పరమాత్మను ఐక్యం కావాలి, అంతేకాని లౌక్యం ప్రసాదించకూడదు అక్కడ. అయినప్పుడు ఆ రాముడి యొక్క సౌందర్యాన్ని చూసింది, మోహించింది. రాముడు అన్నాడు, నేను ఏకపత్ని వర్తున్నమ్మా, అందులో వనవాస దీక్షలో ఉన్నాను. స్త్రీ తనంతటా తాను కోరుకుంది కాబట్టి ఏదైనా సాంగత్యంలో ప్రేమగా మాట్లాడవచ్చు, తప్పు లేదు. కానీ నేను ఒక నిబంధనలో నియమంలో ఉన్నానమ్మా. పోనీ నా తమ్ముడిని అడుగు, నా తమ్ముడికి ఇక్కడ దగ్గర భార్య లేదు కదా, నీతో ఏమన్నా మాట్లాడతాడేమో, నీ నీ మనవేంటో ఆయనకి చెప్పు, ఆయన నాకు చెప్తాడు అన్నాడు. చూసింది, రాముడు అక్కడే ఉన్నాడు, లక్ష్మణుడు అక్కడే ఉన్నాడు. శూర్పణఖ రాముడి ఆజ్ఞ తీసుకొని లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అధర్మం అనేటువంటిది ఉండకూడదు. నాసికాచ్ఛేదన, కర్ణికాచ్ఛేదన జరిగింది. ఎందుకోసం జరిగింది? భద్రం కర్ణే విష్ణుయామదేవా, చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు, ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా కాలుష్యంగా ఉండకూడదు, కామ వికారాలు ఉండకూడదు అని చెప్పేసి కర్ణఛేదన, నాసికాచ్ఛేదన లక్ష్మణుడు చేస్తూ ఉంటే లక్ష్మణుడు కేసి శూర్పణఖ చూడటం లేదు. ఆ రాముణ్ణి కళ్ళతో చూసేనన్న ఆనందం పొందుతాం అనుకుంటుంది. ఎలా వర్ణించిందండి రాముణ్ణి! అబ్బా, ఎంత అందగడమై రాముడు, కోటి మన్మథ స్వరూపుడిగా ఉన్నాడు. మామూలు అందమా రాముడిది? ఇచ్చామోహి మహాబాహుం రఘువీరం మహాబలం గజేన మహతాయాంతం రామంశ్చత్ర వృతాననం తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలాక్షౌ క్షీరకృష్ణాంజినాంబరౌ ఫలమూలాసనౌ దాంతౌ తాపసౌ ధర్మచారిణౌ పుత్రౌ దశరథస్యాస్తాం భ్రాతరౌ రామ లక్ష్మణౌ తం దృష్ట్వా శత్రుహంతారం మహర్షిణాం సుఖావహం బాబు బాబు స్వాం వైదేహి భర్తారం పరిషస్వజే. శూర్పణఖ చెప్పింది, రాముణ్ణి రాముడి అందాన్ని చూస్తే ఇక జన్మంటూ ఉండదు అని చెప్పి ముక్కు చెవులు కోయించుకున్న తర్వాత రాముడి దగ్గరికి ఎందుకు వెళ్ళావే? పౌలస్త్యుడు మన బావగారు ఉన్నాడు కదా, నీ భర్త ఉన్నాడు కదా, వాడి దగ్గరికి పోకుండా నువ్వు ఎందుకోసం రాముడి దగ్గరికి వెళ్ళావు అని అడిగితే శూర్పణఖ చెప్పిన సమాధానము చాలా గొప్పగా ఉంది. పురుష వ్యామోహంతో నేను వెళ్ళలేదు, నీకు ఇక్కడ స్త్రీ వ్యామోహం ఎక్కువైపోయింది అని పరోక్షార్థం చెప్పి నీకు శిక్ష కలగాలి, నీ చెల్లెలు సోదరిని నేను నేను ఒకణ్ణి ప్రేమిస్తే నీ కోపం వస్తుంది, రాముని భార్యని నువ్వు ప్రేమించి తీసుకొస్తే నీ కామం మించిపోలేదా అనే హెచ్చరికతో అంతరార్థంతో మాట్లాడింది తప్ప శూర్పణఖ అందరూ చుప్పనాథ్ అనుకోవడం పొరపాటు. చప్పట్లు కొట్టండి మహిళలందరూ కూడా. కాబట్టి నిన్ను హెచ్చరించడానికి పరోక్ష న్యాయం ద్వారా నీకు పాఠము గుణపాఠం చెప్పడానికి నేను వెళ్ళానయ్యా అంది. తప్పన్నయ్యా, రాముడు ఎంత అందగాడైనా నేను అనుభవించకూడదు, సీతనే అనుభవించాలి. అలాగంటే నీకు సీత కంటే సౌందర్యవతి మండోదరి ఉన్నది కదా, ఏమి సామం కామం సకామం కృతం విఖ్యాతం అని మనుధర్మ స్మృతిలో చెప్పినట్టుగా రాముడి యొక్క అందాన్ని సీతాదేవి వర్ణించడం సహజం. ఏ స్త్రీ అయినా నా మూడు మంచివాడండి అంటుంది, కానీ పక్కింటి ఆమె మెచ్చుకుంటే అది తప్పు. భర్త అందం భార్యే మెచ్చుకోవాలి, భార్య అందం భర్త మెచ్చుకోవాలి, దీంట్లో ధర్మం. కాబట్టి అన్యాక్రాంతం అనేటువంటిది కాకూడదు. సకల ధర్మాలను కూడా రాముడు మనకు ఆచరించి చూపించాడు. రామాయణం మొత్తం కనుక చదివినట్టయితే ఒక యుద్ధతంత్రం, పోలీస్ వారి యొక్క యుద్ధతంత్రం, దొంగని ఎలా పట్టుకోవాలో చూపించింది. ఏంటండి రామాయణం మొత్తం కూడా మిలిటరీ సిద్ధాంతమే, పోలీస్ సిద్ధాంతమే. దాన్ని అర్థం చేసుకోవాలి. ఎన్నిసార్లు చదువుతామో, ఏ కోణం నుంచి చదువుతాం, ఆ కోణానికి అది ఒక మంచి సమాధానంగా ఉంటుంది. అందుకోసమనే భారతీయ సంస్కృతిలో వాల్మీకి ఒక అథారిటీ ఇచ్చాడు. వేదవేద్యే పరే పుంసే జాతే దశరథాత్మజే. ప్రకృతి ఉన్నంత వరకు, కాలం ఉన్నంత వరకు దేవుడు ఉంటాడు, దేవుడు ఉన్నంత వరకు జీవుడు ఉంటాడు, జీవుడు ఉన్నంత వరకు దేవుడు ఉన్నంత వరకు కూడా రామాయణం అలాగనే నిలిచి ఉంటుంది. అందుకోసమనే మనము రామాయణాన్ని భద్రంగా అనుష్ఠానం చేయాలి, మనం చదువుకోవాలి, మన పిల్లల చేత చదివించాలి. భారతీయ మహోన్నతమైన వివాహ వ్యవస్థ అంతా కూడా రామాయణంలోనే ఉంది, దాన్ని ఆచరింపజేయాలి. అంతేగాని ఈ మధ్య ఎందుకో అసఖ్యకరమైనటువంటి భావన కలుగుతుందండి. దాన్ని మనందరం కలిసి నిరోధించాలి. ఒక గడ్డి పరక ఏనుగుని కట్టేసినట్టుగా అసంస్కృతి, భారతీయ వివాహ వ్యవస్థ బలహీనమైపోతుంది. ఆ బలహీనం కాకుండా పటిష్టంగా సీతారాముల బంధం ఎంత గట్టిగా ఉందో అంత గట్టి బంధం ఏర్పడాలంటే మనం రామాయణం చదవాలి, మన పిల్లల చేత రామాయణం చదివించాలి. రామాయణ సీత ఇతివృత్తాంతాన్ని ప్రతి మహిళ కూడా సీతగానే తాను ఉండాలని నిర్ణయించుకోవడానికి తల్లిదండ్రుల మధ్యలో పసిపిల్లని పడుకోబెట్టుకొని అది పెళ్ళైన తర్వాత కూడా సీతా తత్వాన్ని బోధించితే మన భారతీయ సంస్కృతి నిలబడుతుందమ్మా. తల్లులందరూ కూడా ఆ దిశగా ప్రయత్నం చేయాలి. పెళ్లి చేసుకొని అనే వాళ్ళు పెళ్లి చూపులు మాత్రమే చూడండి, పిచ్చి చూపులు మాత్రం చూడకండి. అది చెప్పేదే రామాయణం. రాముణ్ణి ఎక్కడో ఏ కాలేజీ దగ్గరో లేకుంటే ఎక్కడో ఏ సినిమా హాల్లోనో చూడలే. అసలు రాముణ్ణి సీతాదేవి చూడలే. అంతఃపురంలో తెరల మధ్య కనపడి కనపడినట్టుగా ఉండబడేటువంటి ఆ రహస్యమైనటువంటి పరదాలోంచి నీలగా నీడగా కనపడ్డటువంటి రాముడి నీడను చూసింది కాబట్టి అదే ఆదర్శంగా తీసుకుంది సీత. ఛాయేవతాం, ఒక నీడలాగా భర్తకు భార్య నీడలాగా ఉండాలి, ఎప్పుడు విడిపోవటం అనేటువంటిదే ఉండదు. అట్లాంటి ఛాయతత్వాన్ని కలిగి ఉండాలి మహిళామ తల్లి. మరి ఈరోజు ఈ అలంకారం ఎందుకు చేయాల్సి వచ్చిందండి? రాత్రికి స్వామివారి వివాహం, పొద్దున్నే హనుమంత వాహనంలో సీతారాముడిగా అలంకారం. ఎందుకోసం? సీతారామచంద్ర వధు మనందరము సుఖ సంసారం చేయాలి అని చెప్పి అర్థాన్ని పరమార్థాన్ని బోధించేటువంటి రూపమే ఈ రూపం. మరి ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి నేటి యువతరం అంతా కూడా ఆంజనేయ స్వామినే ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకోసం? Anjaneya Swamy number one student, student number one. ఆయన పుట్టగానే చదువుకోవాలనుకున్నాడు. చదువుకోవాలనుకున్నగానే చదువుకు ఎవరు గురువు అనుకున్నాడు. వెంటనే సూర్య భగవానుడి దగ్గరికి వెళ్ళాడు. ఆచార్య దేవో భవ స్వామి, నాను నేను చదువుకోవాలి మీ దగ్గర అనుకుంటున్నాను, నాకు చదువు నేర్పండి అన్నాడు. నానా హనుమాన్, నేను ఎప్పుడూ ఒక దగ్గర నేను ఉండలేనురా, ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాను, నా రథచక్రం ఎప్పుడూ కూడా ఆగిపోదు, ఆగిపోతే ప్రళయాంతకాలం సృష్టించబడుతుంది, ఒక్క క్షణం రాత్రి కానీ పగలు కానీ నా రథం ఆగడానికి వీల్లేదు, ఎప్పుడూ కుదురుగా నేను ఒక దగ్గర ఉండే టీచర్ని కాను అన్నాడు.
స్వామి, మీ దగ్గర అనంతమైనటువంటి వేద రాశి ఉంది, అది నాకు అనుగ్రహించాలి, మీరు ఆజ్ఞ ఇస్తే మీ దగ్గరే నేను చదువుకుంటాను అన్నాడు. ఎలా చదువుకుంటావురా స్వామి? ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలనేటువంటిది సూర్యోదయం అయితే ఆంజనేయ స్వామి సూర్యుడి కంటే కూడా చిన్న స్వరూపం ధరించాడు. ఆయన మూతి దగ్గర ఇది చెవు ఉండేటట్టు చూసుకున్నాడు. సూర్యుడు ఎదుగుతున్నాడు, ఆంజనేయ స్వామి ఎదిగాడు. ఎదుగుతూ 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 అర్కమండలంలోకి వచ్చేటప్పటికి ప్రచండుడు మధ్యాహ్న భాస్కరుడి యొక్క విశ్వరూపం కనపడింది. ఆంజనేయ స్వామి విశ్వరూపం చూపించాడు. ఒకటే బ్యాలెన్స్, ఆయన మూతి ఈయన చెవు రెండు ఒక దగ్గరే ఉన్నాయి. ఇలా వాలిపోతున్నాడు. ఆంజనేయ స్వామి కూడా అలా వాలిపోయి విద్యాభ్యాసం చేశాడు. ఎంతవరకు చదువుకున్నాడండి? నవ వ్యాకరణములను చదువుకున్నాడు. అనగా వంద పిహెచ్డీలు చేసేంత సాహిత్యాన్ని చదువుకున్నాడు. వేద రాశి మొత్తం అధ్యయనం చేసుకున్నాడు. ఎవరి దగ్గర? కాశ్యపుడు సుతుడైనటువంటి ఇక్ష్వాకు వంశ మూల పురుషుడు సూర్యుడు. ఆ సూర్యుడి దగ్గర, భాస్కరుడి దగ్గర ఆంజనేయ స్వామి వేదం నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత మరి మంచిగా చదువుకున్న వాడికి మంచిగా ఉద్యోగం ఇవ్వాలి కదా. ఇంటర్వ్యూ అప్లై చేశాడు. బ్రహ్మదేవుడికే అప్లికేషన్ పెట్టాడు. నాయనా, నీ చదువుకి ఇప్పుడు నేను సర్వీస్ చేస్తున్నాను, నేను రిటైర్ అయినాక నా పదవి నీకే ఇస్తా అన్నాడు ఆంజనేయ స్వామికి. అనగా ఇవాళ ఆంజనేయ స్వామితో ఎవరైతే జాగ్రత్తగా ఉంటారో, ఆయనకు అరటిపండు తేనె నైవేద్యం పెడుతూ ఉంటారో, ఆయన్ని మంచి చేసుకుంటారు. వచ్చే జన్మకైనా ఆ పై జన్మకైనా ఆంజనేయ స్వామి ప్రళయాంతకాలం తర్వాత నవబ్రహ్మంలో అతి ప్రధానమైన బ్రహ్మతత్వం పొందుతాడు ఆంజనేయ స్వామి. అంత గొప్పగా చదువుకున్నాడు. కాబట్టి చదువుకోవటమే కాదు, సంస్కారవంతంగా ఉండాలి. ఆ సంస్కారమే నిస్వార్థ సేవ. ఏమి సీతాదేవికి తెలవదా? రావణాసురుడు శ్రీవైకుంఠంలో నా యొక్క ద్వారపాలకుడని సీతాదేవికి తెలుసు. రాముడికి తెలవదా? రాముడికి తెలుసు. కొన్ని రావణాసురుడికి తెలియదా? నవవ్యాకరణ పండితుడు, తెల్లవారు లేస్తే నవకోటి లింగార్చన చేసుకునేటువంటి బ్రహ్మ, నవబ్రహ్మంలో ఆయన ఒకడు. ఇప్పుడు నిరుద్యోగుల్లో ఇంటర్వ్యూ అన్నట్టుగా మళ్ళీ బ్రహ్మ పదవి పొందితే రావణాసురుడు కూడా పొందవచ్చే అవకాశం ఉంది. ఆంజనేయ స్వామికి ముందో ఆ తర్వాత బ్రహ్మ వరుసలో నిలబడ్డారండి. ఇవాళ మీ పోలీస్ ఆఫీసర్ ఒక ఆయన జాయిన్ అవుతుండే ఒక దగ్గరికి పోయి, ఆయన ముందర ఇంకోటి వస్తాడు. అలాగనే బ్రహ్మ సీనియారిటీలో ఉన్నాడు. అటువంటి చదువు ఉండాలి, విడిపోయినటువంటి దంపతుల్ని కలపాలి అనేటువంటి ఆదర్శంగా ఉన్నాడు. నిస్వార్థం, నాకేం లాభం నాకేం ఇస్తావు అని అనలే. సీతాదేవి కూడా తన ముత్యాహారం ఆంజనేయ స్వామికి ఇస్తే కొరికి చూసి దాన్ని రాముడంత తీయగా లేదమ్మా నేల కొట్టాడు. సీతాదేవి కొంచెం కోపం వచ్చినా కూడా నీ కోపం నన్నేం చేస్తుందమ్మా అన్నాడు. బంటు రీతి కొలువు ఇయ్యవయ్యా రామా అని మన వాళ్ళు పాడుతూ ఉంటారు కదా, దాని అర్థం ఏంటి? పరమ భాగవతోత్తమ స్వరూపం ఆంజనేయ స్వామి. మరి సీత దంపతి యోగంలో భర్త కష్టపెట్టిన, భర్త సుఖపెట్టిన అది బ్రహ్మానంద అనుభూతిగా ఆనందాన్నే సర్వకాల సర్వావస్థలందు కూడా తన్మయీభావంతో ఉండబడేటువంటి సంసార యోగ ప్రయోగశాల సీతామ్మవారు. అలాంటి సీతమ్మవారు సద్గుణోపేత. ఆ సద్గుణోపేతంలో సీతాదేవిని స్త్రీలు ఆదర్శంగా తీసుకోండి, రాముణ్ణి పురుషుల ఆదర్శంగా తీసుకోండి, ఈ విడాకుల చట్టం నాశనం అయిపోతుంది. కాబట్టి మనందరము దంపతి యోగాన్ని కాపాడుకోవాలమ్మా. ఆడపిల్లల్ని పెంచాలి, మంచిగా పెంచాలి, రాముడి కథలు చెప్పాలి, రాముడి సీతను వినవించాలి, సంస్కృతిని కాపాడుకోవాలి. మరి సీతారాముల సన్నివేశం ఎట్లాంటిది ఈరోజు? మహిళా సాధికారత. అలాంటి మహిళామ తల్లుల యొక్క రోజున ఈ రోజున సీతారాములలాగా మిమ్మల్ని అందరినీ భావిస్తూ మీ అందరికీ మహిళామ తల్లులందరికీ కూడా ఈ మహిళా సాధికారత రోజున మహిళలకు ప్రాణనాథుడైనటువంటి మగవాళ్ళకి శుభాకాంక్షలు, ఆడవాళ్ళకి శుభాకాంక్షలు. ఈ ప్రపంచంలో మొగోడు మగవాడు ఎవడూ లేడు. నెత్తి మీద క్రాఫు కొంచెం మీసాలు ఉన్నంత మాత్రాన మగవాళ్ళు కారు, అందరూ ఆడవాళ్లే. కాబట్టి విరాట్ పురుషుడు శ్రీమన్నారాయణుడు ఒక్కడే. మన ఆత్మలన్నీ కూడా పరమాత్మకే అంకితం కావాలి. ఆయన విరాట్ పురుషుడు. ప్రకృతి వనం, ప్రకృతిలో ఉన్నాం మనం. మన యాదగిరి వనంలో మనం ఉన్నాం. మన వనం, మన జనం, మన తపం అన్నీ కూడా స్వామికే కేంద్రీకృతం చేస్తే మనందరికీ కూడా స్వామి సకల కళ్యాణ శుభ ఆశీర్వచనాలు మనకు తెలుపుతాడు. ఇలా రాముడి గురించి చెప్పాలి అంటే అదొక మహా రామాయణమే అవుతుంది. రామాయణం గురించి తెలుసుకోవాలి, ఆచరించాలి, ఆంజనేయ స్వామిని ఉపాసించాలి, వాక్ సిద్ధి పొందాలి. ఆంజనేయ స్వామిని ఆదర్శంగా తీసుకోండి విద్యార్థులందరూ. రామాయణంలో ఉండబడేటువంటి ప్రతి పాత్ర ఒక గొప్పదే. కాళిదాస్ అనేటువంటి మహాకవి దగ్గరికి ఒక నాలాంటి అల్ప పండితుడు వెళ్ళేట.
అయ్యా కాళిదాస కాళిదాస, నాకు రాజా దర్శనం ఇప్పించవయ్యా, నాకు ఏదైనా సంభావన ఇస్తే నా సంసారానికి ఉపయోగపడుతుంది అన్నట్ట. సరే మంచిది అని చెప్పి మహాపండితుడి వేషం వేసి ఆ భోజరాజు దగ్గరికి కాళిదాసు ఈ పామరుని తీసుకెళ్ళాట. నువ్వేం మాట్లాడకు, గొప్ప పండితుడు అని చెప్తాను అన్నాడు. సంభావన ఇస్తారు తీసుకుని వెళ్ళిపో అన్నాడు. అంటే పరులకు మేలు చేసే ఉద్దేశం అదే. అక్కడికి వెళ్ళాట. ఈయన ఎవరండి? రాముడి గురించి చెప్తారా, విభీషణుడి గురించి చెప్తాడా, రావణుడి గురించి చెప్తారా అని భోజరాజు అడిగట. ఈయనకేం అర్థం కాలే. రావణుడు అన్నట్ట. అనగా వీడికి రావణుడు అని అనటం కూడా రాదు. ఈ రావణుడేంటి? రావణాసురుడి తమ్ముడా, అన్నయ్య, చిన్నాయన, పెదనాయన, నాకు తెలియదే అన్నాడు భోజరాజు. అయ్యో తెలవకపోవటం ఏంటండి, నేను చెప్తా వినండి అన్నాడు. ఎవరు? కాళిదాసు. ఒక శ్లోకం చెప్పాడు అక్కడ. భకార కుంభకర్ణేచ భకారశ్చ విభీషణే భకారయోర్ తయోర్చేస్తే రావణో నచ రావణ అన్నాడు. ఏమండి, ఏమి శ్లోకం అండి అది? విభీషణుడిలో భకారం ఉంది, మరి కుంభకర్ణుడిలో భకారం ఉంది. వాళ్ళిద్దరికీ పెద్దవాడైన రావణుల్లో భకారం లేకపోతే తప్పు కదా, భకారం అనే అక్షరం లేకపోతే తప్పు కదా. అందులో ఏం వ్యాకరణం చదువుకున్నావయ్యా రాజా? వవరో భ వవయో రభేద అనే సూత్రం ఉంది వ్యాకరణంలో. బకారానికి భకారం అనేటువంటిది ఎది చెల్లుతుంది. కాబట్టి ఈయన రావణుడు కాడు, రావణుడు అని సమర్థించాట. ఎంత గొప్పగా సమర్థించాడండి. అలాగనే ఒకసారి విభీషణుడు ఇంటికి రావణాసురుడు వెళ్ళాడు. ఆ ఇల్లంతా కూడా రామమయంగా ఉంది. గోడల మీద ఎక్కడ చూసినా, స్లాబ్ చూసినా, నేల చూసినా, గోడలు చూసినా రామ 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 అని రాసింది. రాసుంటే రావణాసురుడి కోపం వచ్చింది. ఏమిరా నా తమ్ముడు పుట్టుక పుట్టి, రాక్షస పుట్టుక పుట్టి రాముని ప్రేమిస్తావురా నువ్వు? నా శత్రువు కదా వాడు, ఇప్పుడే నీ తలకాయ తీసి పారేస్తా అన్నట్ట. అన్నయ్య, నా తలకాయ తీసే సర్వ స్వతంత్ర అధికారం నీకుంది, కానీ అది ఏ నువ్వు చదువు, నీకు ఆలోచా చదువు, ఏమక్షరాలు రా, తర్వాత ఏముంది, మా ఉంది, ఏమైంది, రామ అయింది, మళ్ళీ అను అని రావణుడి చేత వంద సార్లు రామ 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 అనిపించాట. ఇదేంట్రా రామాన్ని నాతో అనిపిస్తావేంటి? అన్నయ్య నువ్వు చదివింది రామే అన్నయ్య, నీ పేరే అన్నట్ట. రావణాసురా నీ పేరు రాముడు రా అన్నట్ట.
ఏమిటిది? రావణాసురుడి పేరు రాముడేంటి? అవునన్నయ్య. అరే చచ్చిపోయే ముందు అబద్ధం చెప్పగల, చంపేస్తాను కత్తి తీసేట. తీసే అన్నయ్య, నాకే నువ్వు ఆ కత్తిచ్చి ముద్దు పెట్టుకుంటావు అన్నట్ట. చెప్పు, దీని అర్థం చెప్పు అన్నట్ట. రావణాసురుడిలో రా, మండోదరిలో మా, ఈ రెండు కలిపి నీ పేరు నీ భార్య పేరు మా వదిన పేరు పెట్టాను రా అన్నయ్య. కాబట్టి లంకారాజ్యం అంతా రామరాజ్యమే అన్నట్ట. కాబట్టి ఇలాగా ఎంతైనా రాముడి గురించి చెప్పుకోవచ్చు. ఆ రామ రసమే మధురం కదా, పిబరే రామరసం. ఆ రసస్ఫూర్తి మనం పొందాలి తప్ప రాముణ్ణి ఏమని వర్ణించగలం? కాబట్టి మనందరం కూడా మరొక్కసారి చెప్తున్నానమ్మా, మహిళా తల్లులు కానీ స్త్రీలు కానీ పురుషులు కానీ రాముణ్ణి సీతని ఆదర్శంగా తీసుకోండి అమ్మా. జీవితాలు బాగుపడతాయి, భారతదేశ సభ్యత సంస్కారం కుదుట పడుతుంది, మన చరిత్ర చారిత్రాత్మకంగా ఉంటుంది. ఇతర దేశాలన్నీ కూడా మన భార్యాభర్తల సంబంధానికి పెద్ద పీట వేసి కాపాడుకుంటున్నాయమ్మా. వాళ్ళు ఈ షార్ట్లు నెక్కర్లు ఇవన్నీ మర్చిపోయి చీరలు కట్టుకుంటున్నటువంటి వారమ్మా. మనం మర్చిపోకూడదమ్మా. మన సొంత ఇల్లమ్మా. మన సాంప్రదాయాన్ని ప్రేమించండి, మన దంపతి వైభవాన్ని ప్రేమించండి, మనని మనం ప్రేమించుకుందాం, ఎవరిని ద్వేషించకండి అని తెలియజెప్పేదే రామాయణం. ఆ రామాయణం అంతా కూడా మనం ఆచరిద్దాం, పాటిద్దాం. మరొక్కసారి మహిళామతులందరికీ కూడా శుభ ఆశీర్వచనాలతో స్వస్తి. హారతివ్వండి.